హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పాకిస్తాన్ గురించి తెలుసుకోబోతున్నాం. పాకిస్తాన్లో ఎప్పుడు విభేదాలు మొదలయ్యాయి, పాకిస్తాన్ ఎన్నిసార్లు ఛాంపియన్ ట్రోఫీ అలాగే ఐసీసీ ట్రోఫీస్ గెలిచిందో, ఇండియాకి పాకిస్తాన్కి ఎన్నెన్ని గొడవలు ఉన్నాయో, అలాగే వివిధ దేశాల రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పాకిస్తాన్ అనే పేరు ప్రాథమిక ప్రాథమికంగా ఏర్పడింది పంజాబ్, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్, సింధు మరియు బలోచిస్తాన్ ప్రాంతాల పేరు నుంచి గ్రహించబడినది. పాకిస్తాన్ పూర్తి పేరు వచ్చేసి the Islam Republic of Pakistan. భారతదేశం మరియు పాకిస్తాన్ విభజన అనంతరం చాలామంది వ్యక్తులు మరియు ఆదేశాలకు చారిత్రక సంఘటనలో ముఖ్య పాత్ర పోషించింది. కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు తెలుసుకుందాం. మొహమ్మద్ అలీ జిన్నా. మొహమ్మద్ అలీ జిన్నా మన ఇండియా దేశస్థుడే, కానీ గుజరాత్లో జన్మించాడు ఈయన. వీళ్ళ పూర్వీకులు మొత్తం ఈ ఇండియాలోనే, కానీ వీరు పాకిస్తాన్కి వలస వెళ్ళిపోయి అది ముస్లింగా కన్వర్ట్ అయిపోయారు. ఈయన మొహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ యుద్ధమంలో ప్రధాన పాత్ర పోషించాడు. ముస్లిం ప్రత్యేక మాతృభూమి కావాలని ఆయన అనేక సార్లు వాదించాడు. మహాత్మా గాంధీ భారత రాజ్య జాతీయ కా కాంగ్రెస్ ప్రధాన నాయకుడు. గాంధీ బ్రిటిష్ పాలనలో నుంచి భారత స్వతంత్రం కోసం వాదించాడు మరియు ఇండియా పాకిస్తాన్ విభజనను తీవ్రంగా వ్యతిరేకించాడు. మరియు జవహర్లాల్ నెహ్రూ భారత జాతీయ కాంగ్రెస్ కీలక నాయకుడు. నెహ్రూ స్వాతంత్రం తర్వాత భారతదేశం మొట్టమొదటి ప్రధాని ఆయన మరియు దేశం యొక్క ప్రారంభ సంవత్సరం రూపొందించాడు, ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఆయన కూడా పాకిస్తాన్ విడిపోవడం ఇష్టం లేదు. లార్డ్ లూయిస్ భారతదేశ చివరి వైస్ కమాండర్. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశ పాకిస్తాన్ చేతులకు బదిలీ చేసిన కీలక పాత్ర పోషించాడు. పాకిస్తాన్ ఇండియా ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయింది. మరియు ఈ విడిపో విభజన విభజన అనేక దారులకు దారితీసింది. మతపరమైన విభేదాలు, హిందువులు మెజారిటీగా భారతదేశ తమ అణగదొక్కుతారని భావించి ముస్లింలకు ప్రత్యేక భూమిని కోసం కోరాడు. ఈ విభజన ప్రధాన కారణం. రాజకీయ విభేదన, భారత రాజ్యాంగ కాంగ్రెస్ మరియు ఆల్ ఇండియా ముస్లిం లీగ్ భారత భారత భారతదేశ భవిష్యత్తు కోసం రెండు దేశాలుగా విభజించారు. భారతదేశ ఐకమత్యం, బ్రిటిష్ విభజన పాలించే విధానంలో హిందువులు మరియు ముస్లింలకు ఐకమత్యం చేయడానికి చాలా కష్టపడ్డాడు, కానీ కాలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పటికీ నుంచి భారత్ మరియు పాక్ అనేక యుద్ధాలు మరియు ఘర్షణలు పాల్గొన్నాయి. ప్రధాన యుద్ధం మొట్టమొదటి కాశ్మీర్ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాశ్మీర్ మహారాజు భారతదేశంలోకి విలీనం చేశారు. పాకిస్తాన్కి అది పాకిస్తాన్లో కలిపేయాలని చాలా ట్రై చేసినారు, అది జరగలేదు. మరి తిరిగి పంతొమ్మిది వందల నలభై ఐదు ఇండియా పాకిస్తాన్ యుద్ధం, జమ్మూ కాశ్మీర్ గురించి యుద్ధం జరిగింది. దానిలో యుఎస్ఏ అండ్ సోవియట్ యూనియన్ వల్ల కాల్పులు విరమించుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండియా పాకిస్తాన్ యుద్ధం. ఈ యుద్ధంలో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో భారతదేశం జోక్యం చేసుకోవడం వల్ల బంగ్లాదేశ్ ఏర్పడేందుకు దారితీసింది. పాకిస్తాన్ లొంగిపోయి తొంభై వేల మంది సైనికులను ఖైదీలుగా తీసుకుంది ఇండియా. పంతొమ్మిది వందల తొంభైలో కార్గిల్ యుద్ధం. పాకిస్తాన్ మరి దళాలు నియంత్రణ రేఖ దాటినందుకు, భారత్ భూభాగం ఆక్రమించినందుకు భారతదేశ సైనికులు మరియు దౌ దౌత్యపరమైన దాడులతో ప్రతిస్పందించి అంతర్జాతీయ సమ సమాజ పాకిస్తాన్ తన దళాలను ఉపసంహరించుకోవడాన్ని ఒత్తిడి చే ఇలా చాలా జరిగాయి. సియాచి వివాదం కానీ సరిహద్దుల కోసం చాలాసార్లు కొట్లాడుకున్నారు. మరియు అలాగే రెండు వేల పద్దెనిమిదిలో పుల్వామా అటాక్ కానీ, ఇప్పుడు పెహల్గామ్ అటాక్ కానీ ఇలా చాలా జరిగాయి. జరగడం వల్ల అక్కడ ఉన్న జమ్మూ కాశ్మీర్లో ఉన్న సివిలియన్స్ మరియు మన సైనికులు చాలామంది చనిపోయారు. ఎల్ఓసి గురించి తెలుసుకోబోతున్నాం. ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ కంట్రోల్. భారత్ మరియు పాకిస్తాన్ సరిహద్దు సందర్భంలో ఇది లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు, కంట్రోల్గా సూచిస్తుంది. ఇది ఆర్థిక సంవత్సరంలో ఇది లైన్ ఆఫ్ క్రెడిట్ కూడా సూచిస్తుంది. ఇది ముందుగా నిర్ణయం తీసుకున్న పరిమితి కూడా ఒక రుణం. లైన్ ఆఫ్ కంట్రోల్ ఏడు వందల నలభై కిలోమీటర్లు ఉంటుంది. లైన్ ఆఫ్ కంట్రోల్ని వ్యాపార ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తారు. మరియు పాకిస్తాన్ ఇతర దేశాల రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయో ఇవి తెలుసుకుందాం ఇప్పుడు. పాకిస్తాన్ పొరుగు దేశాల మొత్తం సరిహద్దు ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు. ఇది నార్త్ ఈస్ట్లో భారతదేశంలో మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు పంచుకుంటుంది సరిహద్దు. అందులో జమ్మూ కాశ్మీర్ పన్నెండు వందల ఇరవై రెండు కిలోమీటర్లు, రాజస్థాన్ వెయ్యిన్ని నలభై ఎనిమిది కిలోమీటర్లు, పంజాబ్ నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు, గుజరాత్ ఐదు వందల ఆరు కిలోమీటర్లు. ఇది రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి భారతదేశ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని నిలిపివేశారు, అంతకుముందు కొనసాగుతున్నది. మరియు ఆఫ్ఘనిస్తాన్ రెండు వేల నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఇది పాకిస్తాన్కి వెస్ట్ సైడ్ ఉంటుంది. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడులో బియ్యాన్ని రెండు వందల పన్నెండు మిలియన్ మెట్రిక్ టన్నులను ఎగుమతి చేసింది. మరియు ద్రాక్ష, దానిమ్మ, యాపిల్ మరియు బొగ్గు, పాలరాయి, రత్నాలు వంటి ఖనిజాలు ఉన్నాయి. ఇవి కూడా ఎక్స్పోర్ట్ చేసినాయి. పాకిస్తాన్ చైనాతో ఐదు వందల ఇరవై మూడు కిలోమీటర్లు సరిహద్దు పంచుకుంటుంది. పాకిస్తాన్ ద ద్వైపాక్షిక వాణిజ్యం మరియు two twenty three point one billion మిలియన్కి చేరుకుంది. టోటల్గా మిషనరీస్ అండ్ ట్రేడ్ బాగా చేసుకుంటారు మరియు స్టీల్ వంటివి కూడా బాగా చేసుకుంటారు చేసుకుంటారు. చైనా నార్త్ ఈస్ట్ వైపు ఉంటుంది. వచ్చేసి ఇరాన్. ఇరాన్ టోటల్ తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్లు సరిహద్దు పంచుకుంటుంది పాకిస్తాన్తో. ఇది సముద్ర తీరాన ఉంటుంది. దాదాపు వెయ్యిన్ని నలభై కిలోమీటర్లు ఇరాన్ నుంచి పాకిస్తాన్ తొమ్మిది వందల నలభై మిలియన్ ప్రధాన వస్తువులను పెట్రోల్, గ్యాస్, శుద్ధి చేసిన మరియు ఎండు చిక్కులు ఇలాగ ఎన్నో ఇంపోర్ట్ చేసుకుంటుంది. తిరిగి పాకిస్తాన్ నుంచి ఎగుమతి చేసినకు ప్రధానంగా చైనాకు ఎగుమతి చేస్తుంది. రాగి మరియు నువ్వులు, పత్తి ఇలాంటివన్నీ బాగా ఎక్స్పోర్ట్ చేస్తుంది. పాకిస్తాన్ ఐసీసీ ట్రోఫీస్ గెలిచిన సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై రెండులో వరల్డ్ కప్ గెలిచింది మరియు రెండు I C C T twenty world cup రెండు వేల తొమ్మిదిలో గెలిచింది. ఏషియా కప్ రెండు వేల పన్నెండులో గెలిచింది. ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల పదిహేడులో గెలిచింది. పాకిస్తాన్ ఆర్మీ మరియు ఎక్విప్మెంట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. పాకిస్తాన్ యాక్టివ్ ఆర్మీ ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది ఉంటారు మరియు వాళ్ళ దగ్గర ఎయిర్ క్రాఫ్ట్స్ పదమూడు వందల తొంభై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటాయి. ఫైటర్ జెట్స్ మూడు వందల ఇరవై ఎనిమిది, అటాకింగ్ హెలికాప్టర్ యాభై ఏడు, రెండు రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ట్యాంక్ వార్స్ ఉంటాయి. అలాగే పాకిస్తాన్కి సపోర్ట్ చేసే కంట్రీస్ లైక్ ఎక్విప్మెంట్స్ కానీ ఏదైనా కానీ China, United Kingdom, Saudi Arabia, Turkey, Indonesia. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.